దేవమాత మోక్షమున ప్రవేశించుట. మోక్షమున ప్రవేశించినప్పుడు దేవమాతకు కలిగిన సంతోషము, దేవమాతకు మోక్షములో కలిగిన మహిమ, దేవమాత మోక్షములో మన ఆదరువుగానున్నది. దేవమాత ఈ లోకము విడిచి మోక్షమునకెత్తబడినప్పుడు సన్మనస్కులను ముక్తి పొందిన మోక్షవాసులను తమ రాణికి ఎదురువచ్చి ఇంపగు పాటలతో ఆ మోక్షరాణి ఉత్సవమును కొనియాడిరి. ఆ పరమరాణి మహావైభవముతో మోక్షమున ప్రవేశింపగా మోక్షమందంతటను ఒక గొప్ప వెలుగు ప్రకాశించినట్లుండెను. యేసు తానే తన మాతకు ఎదురుగా వచ్చి ఆమెను మిగుల ప్రేమతో మోక్ష మహిమలో ప్రవేశింపచేసెను. పిత అయిన సర్వేశ్వరుడు ఆమెను తన ప్రియ పుత్రికగా అంగీకరించెను. తన ఏక కుమారుడైన లోకరక్షకుని కుడి పార్శ్వమున ఆమెకు స్థాపింపబడిన సింహాసనమందు కూర్చుండపెట్టెను. మరియు ఆమె యొక్క తిరుశిరమునందు ప్రకాశించు కిరీటమును ధరింపచేసి ఆమెను భూపరమండలములకు రాణిగా స్థాపించెను. తన మితిలేని వరప్రసాద మందస తాళపు చెవులను ఆమె హస్తములో నుంచి అందరూ ఆమెను దేవమాతగాను మోక్ష రాణిగాను గౌరవింపవలనని ఆజ్ఞాపించిరి. మోక్షవాసులిప్పుడు అనుభవించిన పరమ సంతోషమును చూచి మనము వారితో ఏకీభవించి ఆ పరమరాణిని కొనియాడుదుముగాక. మన ప్రియతల్లి యొద్దకెప్పుడు చేరుదుమో అను మిక్కిలి ఆశతో వేడుకొందుముగాక. దేవమాత మోక్షరాజ్యమందు పొందిన మహత్వమును పరిశీలించి ధ్యానింతుము. ఆ పరమరాణి లోకరక్షకునికి నిజమైన తల్లిగాను సకల దేవవరప్రసాదముల చేత అలంకరింపబడినదిగాను ఆమె జీవించిన కాలమంతా ఉత్తమమైన పుణ్యములన్నింటినీ చేసినదిగాను తన దివ్య కుమారునికి పూజ్యమైన శుశ్రూష చేసినదిగాను ఉండెను. ఆమె మోక్షములో పొందిన మహిమ వీటన్నింటికీ తగిన ఫలమై ఉన్నది. అందువలన ఆమె మహిమ మోక్షవాసులందరికీ హెచ్చైనదిగాను దూతలు అతిదూతలు మొదలగు సన్మనస్కుల కంటే ఉన్నతమైనదిగాను ఉన్నది. ఆమెకు మించినవాడు ఆ దయామయుడగు సర్వేశ్వరుడొక్కడే. మనము ఆమె పాదముల కడ సాగిలపడి మన చేతనైన మటుకు ఆమె యొక్క మహిమకు తగిన స్తోత్రములు, స్తుతులు, వందనములు చెల్లించుదుముగాక. దేవమాత అట్టి ఉన్నత మహిమను పొంది సకల స్తోత్రములకు స్తుతులకు పాత్రురాలై పూర్ణానందమును అనుభవించుచున్నను ఈ లోకమందు బాధలకు లోనై సంచరించు బిడ్డలైన మనలను మరచిపోలేదు.
మన సత్య తిరుసభకును సమస్త విశ్వాసులకును తల్లియు రాణియునయుండుటేగాక పుణ్యాత్ములు తమ సన్మార్గమందు స్థిరముగా నుండుటకును, పాపాత్ములు పాపమును విసర్జించి పుణ్య మార్గములో దృఢముగా నడుచుటకును సమస్త జనులకు శరణమును ఆదరవును అయ్యున్నది. మన కొరకు నిరంతరము తన దివ్య కుమారుని యొద్ద చనువుగా మాటాడి తన్ను ప్రార్థించు వారికి లెక్కలేని వరములను ఉపకారములను అనుగ్రహించుచున్నది. మనము ఆ దయగల తల్లి మీద నిండు నమ్మకము ప్రేమను ఉంచి ఆమెను ప్రేమించుచు సేవించుదుముగాక. ఆమె మన జీవితకాలమంతయు మనలను కాపాడి మరణ సమయమందు మనలను మోక్షరాజ్యములో చేర్చునట్లు మనవి చేయుదుముగాక.